తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారిపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావాలని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా దుష్ప్రచారం చేస్తుందని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి భయంతోనే ఈ రకమైనటువంటి దుష్ప్రచారాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుందనేటువంటి మాట నారా చంద్రబాబు నాయుడు గారు పదే పదే మాట్లాడుతూ ఉన్నారు ఇంకా రెండు అంశం ఏంటంటే సాక్షాత్తు ప్రధానమంత్రి వచ్చి ఆంధ్రప్రదేశ్లో చిలకూరుపేటలో మీటింగ్ పెడితే కనీసమైన భద్రత కూడా కల్పించలేకపోయింది ప్రభుత్వం పోలీస్ యంత్రాంగం అనేటువంటి ఒక దుష్ప్రచారాన్ని ప్రారంభించారు చంద్రబాబు నాయుడు గారి మీద ప్రత్యేకంగా ఈ రాష్ట్రంలో ఈ దేశంలో దుష్ప్రచారం చేయాలా లేదు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా దుష్ప్రచారం చేయాలా భారతదేశ రాజకీయాల్లో నారా చంద్రబాబు నాయుడు గారంత అనైతికమైన రాజకీయవేత్త ఎవ్వరూ లేరు అంతేకాకుండా ఈజ్ ఎ మ్యానిప్యులేటర్ ప్రజానాయకుడు కాదు అనేక మోసాలు చేసి అధికారాన్ని నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేసేటటువంటి ఒక నీచమైన మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి అనేది చాలా స్పష్టంగా ఎస్టాబ్లిష్ అయిపోయినటువంటి ఫ్యాక్ట్ ఆయన మీద మన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నాకు అర్థం కదా ముస్లింల గురించి ఎప్పుడు ఏ విధంగా మాట్లాడాడో ప్రజలందరికీ గుర్తుంది ముఖ్యంగా ముస్లింలకు మరింతగా గుర్తుంది నేను మనవి చేస్తున్నా ఇవాళ ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకున్నటువంటి సైకిల్కి ఓటు వేస్తే ముస్లింలకు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏ రాష్ట్రంలోనూ లేనటువంటి నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారే ఆ రిజర్వేషన్లు పోయినట్టే రిజర్వేషన్లు కొనసాగాని రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి రిజర్వేషన్లు అంటే తాను గుర్తుకు ఓటేయాలి ఏం చెప్పారు భారతీయ జనతా పార్టీ వారు తెలంగాణలో ఎన్నికలు జరుగుతున్నప్పుడు అమిత్ షా ఏం మాట్లాడాడు ఒకసారి గుర్తు తెచ్చుకోమని మనం చేస్తున్నా ముస్లింల రిజర్వేషన్ రద్దు చేస్తాం అధికారంలోకి వస్తే అనేటువంటి మాట మాట్లాడారు ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేస్తే పొరపాటున అధికారంలోకి వస్తే మొదటిగా చేసేది ముస్లింల రిజర్వేషన్ రద్దు చేయటం ఇది అవసరమా ముస్లిం మైనారిటీస్ ఓటు వేయాలా ఒక్కసారి ఆలోచించుకోమని మనం చేస్తున్నాం మేమంట ఆయన మాట్లాడిన మాటలు అంట ఆయనకు ముందు మాట్లాడారు చాలా సందర్భాల్లో భారతీయ జనతా పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేస్తే భారతీయ జనతా పార్టీకి ఓటు పోయినసారి అని మాట్లాడినటువంటి సందర్భాలు మనం చూస్తున్నాం దీనికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి చెప్పాల్సిన అవసరం ఏముంది వాస్తవాలు కవా ప్రజలు గుర్తుపెట్టుకోలేదా ప్రజలు చూడటం లేదా అని అడుగుతా ఉన్నా అసలు నేను తెలియగడుగుతానండి మీరు రెండు వేల పద్నాలుగులో ఇదే కూటమి ఈ ముగ్గురే కలిసి ఒక కూటమిగా ఏర్పడ్డారు ఎన్డీఏ అధికారంలోకి వచ్చింది మీరు కూడా ఇక్కడ అధికారంలోకి వచ్చారు మీరు అధికారంలోకి తీసుకొచ్చిన పాపానికి ఆంధ్ర రాష్ట్రాన్ని ఎంత గందరగోళం చేశారో ఒకసారి ఆలోచించుకోమని మనం చేస్తున్నాం మీరు మీరు ఎన్ని ఆడుకున్నారో నేను ప్రత్యేకంగా చెప్పాలా మోడీ గారిని మీరేమన్నారు మిమ్మల్ని మోడీ గారు ఏమన్నారు మీ ఇద్దరిని పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారో ఎంతగా ఆడుకున్నారో ఎంతగా కొట్టుకున్నారో ఎంతగా నీచంగా మాట్లాడుకున్నారో అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సేనా కాదా ఒకరిని ఒకరు మాట వాస్తవం కాదా ఒకరిని ఒకరు దూషించుకున్న మాట వాస్తవం కాదా ఆ మాటలను నేను ఇప్పుడు చెప్పాలా మోడీ గారిని మీరు ఏమన్నారో మర్చిపోయారా మోడీ మిమ్మల్ని ఏమన్నా మోడీ గారు మిమ్మల్ని ఏమన్నారో మర్చిపోయారా పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారో పాచిపోయిన లడ్డూ అన్నమాట మర్చిపోయారా ఇవన్నీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీతో వచ్చినాయి పొరపాటున మీరు ఏదో ముగ్గురు కలిసి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా కూటమి కడితే పొరపాటున మీకు ఓటు వేసిన పాపానికి ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని చిందరవందరు చేశారు కలిసి పరిపాలన చేశారు విడిపోయి కొట్టుకున్నారు కలిసి ప్రయాణం చేశారు విడిపోయి తిట్టుకుంటారు దౌర్భాగ్యమైన పరిపాలన చేసి విడిపోయి ఒకరినొకళ్ళు జుట్లు పట్టుకొని ఇవాళ మేము మళ్ళా కలిసి వచ్చాం మళ్ళీ అధికారం తీసినవంటే అమాయకుల ప్రజలు ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అమాయకుల ఒకసారి మీ పరిపాలన చూశారే మీ కుమ్ములాట్లు చూశారే చూసిన తర్వాత మళ్ళా తిరిగి ఈ కూటమికి ఓటు వేసేటటువంటి పరిస్థితి రాష్ట్రంలో లేదని చాలా స్పష్టంగా అర్థమైపోవట్లేదా ఒకసారి ఆలోచించబడి మనవి చేస్తున్నాం తెలుగుదేశం వారిని కానీ జనసేనను కానీ భారతీయ జనతా పార్టీని కానీ ఒకసారి ఆలోచన చేయండి తాడేపల్లి గుడిలో జరిగింది కదా జెండా సభ ఎంత బ్రహ్మాండంగా జరిగింది అప్పుడు దాకా ఏదో జనసేన తెలుగుదేశం కలిస్తే ఏదో అద్భుతాలు జరిగిపోతాయని భావించినటువంటి తెలుగుదేశం వారు జెండా సభ జరిగిన తర్వాత అయిపోయింది మన పని ఏం జనం కూడా రాలేదు పవన్ కళ్యాణ్ కలిసినా కూడా ఏం ఉపయోగం లేదు అనేటువంటి భావనకు వచ్చిన మాట వాస్తవమా కాదా ఒక్కసారి ఆలోచించబడి మనం చేస్తున్నాం